వృషభ రాశి వారికి ఫిబ్రవరి 4 తేదీలో జరిగే అద్భుతం గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన వృషభ రాశి వారికి ఫిబ్రవరి 4, 2025 తేదీ మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మలుపు తీసుకోబోతుంది. ఈ రోజు మీకు అనేక అవకాశాలు, సానుకూల మార్పులు ఎదురవుతాయి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. మీకు కొత్త ఆర్థిక అవకాశాలు అందుబాటులోకి రానున్నాయి. అందువల్ల మీ ఆర్థిక ప్రణాళికలను పునఃసమీక్షించండి. అలాగే ఈ రోజు మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా మంచి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంబంధాలు మరింత బలపడతాయి. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. ఇది మీ సంబంధాలను మరింత బలంగా చేస్తుంది. మీ ఆరోగ్యం కూడా ఈ రోజు మెరుగుపడే అవకాశం ఉంది. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం ద్వారా మీ శక్తిని పెంచుకోవచ్చు. ఈ రోజు మీకు ఎదురయ్యే అద్భుతాలను స్వీకరించండి మరియు మీ జీవితంలో సానుకూల మార్పులను అనుభవించండి. వృషభ రాశి వారికి 4 తేదీల్లో జరిగే అద్భుతం గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాము. వృషభ రాశి వారు సాధారణంగా స్థిరత్వం, నిశ్చితత్వం మరియు శాంతిని ప్రాధాన్యం ఇస్తారు. అయితే ఈ 4 తేదీలు వారి జీవితంలో ప్రత్యేకమైన మార్పులను తీసుకురావచ్చు. ఈ రోజున వృషభ రాశి వారికి కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం ద్వారా వారు ముందుకు సాగవచ్చు. వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో సంబంధాలు మరింత బలపడతాయి. ఆర్థికంగా మంచి సమయం. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు మీకు మంచి ఫలితాలు ఇవ్వగలదు. 4వ తేదీ మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు మెరుగుపడతాయి. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం ద్వారా మీ శక్తిని పెంచుకోవచ్చు. ఈ 4 తేదీల్లో జరిగే అద్భుతాలు వృషభ రాశి వారికి కొత్త మార్గాలను తెరుస్తాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి మరియు మీ జీవితాన్ని మరింత మెరుగుపరచుకోండి. వృషభ రాశి వారికి మంగళవారం తేదీల్లో జరిగే అద్భుతం గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ప్రియమైన వృషభ రాశి వారికి మంగళవారం అనేది మీకు ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు, మీ కష్టసాధనలకు ఫలితాలు మరియు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది.
ఈ రోజు మీకు అనుకూలమైన గ్రహాల ప్రభావం మీకు శక్తిని, ఉత్సాహాన్ని అందిస్తుంది. మీరు మీ ప్రాజెక్టులపై దృష్టి పెట్టి వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీకు కొత్త అవకాశాలు వస్తాయి, అవి మీ కెరీర్ను ముందుకు నడిపించగలవు. అయితే ఈ రోజు మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. సరైన ఆహారం, వ్యాయామం మరియు విశ్రాంతి మీకు అవసరం. ఈ అద్భుతమైన రోజును సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి మీకు కావాల్సిన ప్రేరణను పొందండి. మంగళవారం మీకు మంచి ఫలితాలు తీసుకురావాలని ఆశిస్తున్నాం. వృషభ రాశి వారు మంగళవారం తేదీల్లో జరగబోయే అద్భుతం గురించి వివరణాత్మకంగా తెలుసుకుందాం. ఈ రోజు వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు, చేర్పులు తీసుకురావచ్చు. మంగళవారం తేదీలు అన్ని రాసులలో ప్రత్యేకమైనవి, కానీ వృషభ రాశికి ఇవి ప్రత్యేకమైనవి. ఈ రోజుల్లో వారు అనుకోని దిశలో అవకాశాలను పొందగలరు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా కార్యక్షేత్రంలో మీకు మేలు చేసే వ్యక్తుల సహాయంతో గొప్ప విజయాలు సాధించే అవకాశం ఉంది. ఈ రాశి వారికి శక్తినిచ్చే ఉత్సాహం మరియు మందు తీసుకురావచ్చు. మీ ఆలోచనలను ప్రభావితం చేసే విధంగా మీకు అవసరమైన మార్గాన్ని కనుగొనడానికి ఉత్తమ అవకాశం ఉంది. వృషభ రాశి నుండి వచ్చే ప్రేరణను మీరు మీ లక్ష్యాలను సాధించే దారిగా మార్చుకోండి. అభివృద్ధి కోసం ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తు పట్ల దారితీస్తాయి. అందువల్ల మీ ఆప్యాయత, తెలుసుకుని ఉండే అమూల్యమైన నిష్టలకు ప్రాధాన్యం ఇవ్వండి. సాధించగలిగితే ఇది మీ ముసురుల మీద నీ ఒంటరితనాన్ని తొలగించేందుకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మంగళవారం వృషభ రాశి వారు సృష్టించిన అవకాశాలను గుర్తించి అందులోకి ఎక్కండి. ఇది మీ జీవితంలో పౌష్టిక డోసు, శక్తివంతమైన మార్పులను తీసుకువచ్చే సమయం. వృషభ రాశి కలిగిన వారికి మంగళవారం ప్రత్యేకతతో కూడిన 4 తారీఖులలో ఒక అద్భుతంలోకి ప్రవేశించే సూచన కనిపిస్తోంది. ఈ రోజు విశేషాలు, అదృష్టం మరియు అద్భుతాలు మీ జీవితంలో కొత్త మార్గాలను అందించగలవు. మంగళవారం విధానం, ఆధ్యాత్మికత మరియు రానున్న అవకాశాలను చేసే దినమని భావిస్తారు. వృషభ రాశి వారికి ఈ రోజు అనుకూలమైనది. మీ అంతర్గత శక్తిని గుర్తించి స్వయంగా మీ లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నాలు పెట్టాలి. 4 తేదీల్లో 7, 14, 21 మరియు 28 తేదీలపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఈ తేదీలు మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన విషయాలలో మరింత అనుకూల మార్పులను సాధించడానికి సహాయపడతాయి. ముఖ్యంగా మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో మీ ఆలోచనలు పంచుకోండి. వారి దృష్టి మీకు కొత్త దృక్పథాలను అందించవచ్చు. ఈ రోజుల్లో మీకు ఎదురైన ప్రతిబంధకాలను ఎదుర్కొంటారు, కానీ మీరు క్రమంగా అవన్నీ అధిగమిస్తూ మీ లక్ష్యానికి చేరుకుంటారు.
పరిమితులను అధిగమించడం ద్వారా మీరు మీ ప్రస్తుత స్థితిని మెరుగుపరుస్తారు. ఈ అద్భుతం మీకు కేవలం నేడు కాదు, మంగళవారం వ్యవకాలంలో కూడా విస్తరించబోవచ్చు. వృషభ రాశి వారికి ఫిబ్రవరి 5 తేదీకి సంబంధించిన అద్భుతం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు వృషభ రాశి వారికి అనేక అవకాశాలు, సానుకూల మార్పులు ఎదురవుతాయి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. మీకు కొత్త ఆర్థిక అవకాశాలు అందుబాటులో ఉంటాయి. అందువల్ల మీ ఆర్థిక ప్రణాళికలను పునఃసమీక్షించండి. ఇంకా ఈ రోజు మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంబంధాలు మరింత బలపడతాయి. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. ఇది మీ సంబంధాలను మరింత బలంగా చేస్తుంది. మీరు ఈ రోజు మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాలి. కొంత సమయం వ్యాయామానికి కేటాయించడం ద్వారా మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. ఈ రోజు మీకు సృజనాత్మకత పెరిగే అవకాశం ఉంది. మీ ఆలోచనలు, ఆవిష్కరణలు మీకు కొత్త మార్గాలను చూపించవచ్చు. సంక్షేపంగా, ఫిబ్రవరి 5 తేదీ వృషభ రాశి వారికి అనేక అద్భుతాలను తీసుకురావడం ఖాయం. వృషభ రాశి వారికి 5 తేదీల్లో జరిగే అద్భుతం గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాం. వృషభ రాశి వారు సాధారణంగా స్థిరత్వం, నిశ్చితత్వం మరియు శ్రద్ధతో కూడిన వ్యక్తులు. ఈ రాశి వారికి 5 తేదీలు ప్రత్యేకమైనవి, ఎందుకంటే ఈ తేదీల్లో కొన్ని ముఖ్యమైన పరిణామాలు జరగబోతున్నాయి. మొదటిగా, 5వ తేదీకి వృషభ రాశి వారికి ఆర్థికంగా మంచి అవకాశాలు వస్తాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. రెండవది, 5వ తేదీకి మీ వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంబంధాలు మరింత బలపడతాయి. ఇది మీకు ఆనందాన్ని మరియు శాంతిని అందిస్తుంది. మూడవది, ఈ తేదీకి మీరు కొత్త అవకాశాలను అన్వేషించడానికి ప్రేరణ పొందుతారు. మీ కెరీర్లో కొత్త మార్గాలు, కొత్త ప్రాజెక్టులు మీకు ఎదురవుతాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకోవచ్చు. నాలుగవది, 5వ తేదీకి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటే మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం బాగా ఉంటాయి. చివరిగా, 5వ తేదీకి మీకు ఆధ్యాత్మిక అనుభవాలు ఎదురవుతాయి. మీరు ధ్యానం లేదా యోగా వంటి ఆధ్యాత్మిక కార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా మీ ఆత్మను శాంతి పొందుతుంది.
వృషభ రాశి వారికి 5 తేదీల్లో పెద్ద అద్భుతం జరగబోతుంది. ఈ వీడియోలో మనం ఆ తేదీల్లో జరగబోయే ముఖ్యమైన సంఘటనలు మరియు వాటి ప్రభావం గురించి చర్చిస్తాం. మొదటగా, ఈ అద్భుతం కౌశల్యాన్ని మరియు సృజనాత్మకతను ప్రోత్సహించుకోవడానికి సంబంధించింది. వృషభ రాశి వారు దీని ద్వారా కొత్త అవకాశాలను కనుగొంటారు. మీ శరీరానికి మంచి ప్రత్యేక శ్రద్ధ ఇవ్వాలి. ఈ తేదీకి కొందరు ముఖ్యమైన మార్పులు అనుభవించవచ్చు, కావున ఆహారంలో సహజమైన ప్రతిభను నయం చేయడం మంచిది. మరియు ఈ రోజుల్లో మానసిక మరియు భావావేశ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాలి. తదుపరి, ఈ తేదీ మీకు ఆర్థికంగా కూడా కొంత మంచి పరిణామాలను తెచ్చిపెట్టవచ్చు. మీరు పెట్టుబడులు చేయాలనుకుంటున్నట్లయితే ఈరోజు వ్యాపార అభివృద్ధికి అనుకూలమైనది. ఇప్పుడు చివరగా, మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా ఈ తేదీ సానుకూల మార్పులు తీసుకురావచ్చు. మీ కుటుంబ సభ్యులతో మరియు స్నేహితులతో బంధాలను బంధాల బలాన్ని పెంచుకోవడం ద్వారా మీరు బంధాలు మరింత మెరుగుపరుస్తారు. 5వ తేదీకి సమీపించి మీ ప్రగతిపై దృష్టి పెట్టండి. ఇది వృషభ రాశి వారికి అద్భుతమైన అవకాశాలను అందించడానికి సమావేశమైన సమయం. వృషభ రాశి వారికి 5 తేదీల్లో జరిగే అద్భుతాన్ని గురించి మాట్లాడటం చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ తేదీ ప్రధానంగా అతికే అందరినీ ఆసక్తిగా ఉంచుతుంది. వస్తున్న పరిమళాలలో ఆ తేదీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలను చర్చిద్దాము. ఒక వస్తువు లేదా సంఘటన క్రమేణా వృషభ రాశి వారికి ఈ తేదీ వారి జీవనంలో కొత్త మార్పులు తీసుకురావడానికి అనుకూలంగా ఉండవచ్చు. ఇది ఆర్థిక, వైయక్తిక మరియు సామాజిక రంగాలలో ముఖ్యమైన సమయంగా భావించవచ్చు. వృషభ రాశి వారు సాధారణంగా శ్రేయస్సును ఆశించే వ్యక్తులు. వారు ఈ తేదీకి ప్రత్యేకంగా కలిగిన అవకాశాలను గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రేమ సంబంధాలలో కూడా సానుకూల మార్పులు, కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉందన్నది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ తేదీని పురస్కరించుకుని ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించడం, మిత్రులతో కలిసి ఆనందించడం, అవకాశాలను అందించేవారు కొత్త దారులను అన్వేషించడం వంటి విషయం ఆధారంగా తమకు కావలసిన మార్గాలను అన్వేషించాలి. ఇది వృషభ రాశి వారికి కొత్త ఆశలు, కొత్త అవకాశాలు తెస్తుంది. కాబట్టి ఈ 5 తేదీకి అద్భుతమైన సంఘటనలు జరగడం అనేది ఉత్తమమైన ఉత్తేజాన్ని కలిగిస్తుంది. మీ దృష్టిలో ప్రత్యేకమైన దానిపై దృష్టి పెడుతూ సానుకూలమైన ఆలోచనలతో ఈ రోజును జరుపుకోవడం మంచిది. వృషభ రాశి వారికి 5 తేదీల్లో జరిగే అద్భుతం గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాం. వృషభ రాశి వారు సాధారణంగా స్థిరత్వం, నిశ్చితత్వం మరియు శ్రద్ధతో కూడిన వ్యక్తులు. ఈ రాశి వారికి 5 తేదీలు ప్రత్యేకమైనవి, ఎందుకంటే ఈ తేదీల్లో వారు అనేక అవకాశాలను పొందవచ్చు.
మొదటగా 5వ తేదీకి సంబంధించిన ముఖ్యమైన అంశం వృషభ రాశి వారికి ఆర్థికంగా మంచి అవకాశాలు వస్తాయని సూచిస్తుంది. ఈ రోజున మీరు పెట్టుబడులు చేయడం లేదా కొత్త వ్యాపార ఆలోచనలను ప్రారంభించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. 2వ తేదీ, 10వ తేదీకి సంబంధించి మీ వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు ఇష్టమైన వ్యక్తితో సంబంధం మరింత బలపడుతుంది. 3వ తేదీ, 15వ తేదీకి మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు మెరుగుపడతాయి. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం ద్వారా మీ శక్తిని పెంచుకోవచ్చు. 4వ తేదీ, 20వ తేదీకి మీ సృజనాత్మకత పెరుగుతుంది. మీరు కళలు, సంగీతం లేదా రచనలో మీ ప్రతిభను ప్రదర్శించడానికి మంచి అవకాశాలు ఉంటాయి. చివరిగా 25వ తేదీకి మీ కుటుంబ సంబంధాలలో సంతోషం మరియు సమన్వయం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపడం ద్వారా మీ బంధాలు మరింత బలపడతాయి. ఈ 5 తేదీలు వృషభ రాశి వారికి అద్భుతమైన అవకాశాలను అందించబోతున్నాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి మరియు మీ జీవితంలో సానుకూల మార్పులను చూడండి. వృషభ రాశి వారికి 5 తేదీల్లో ఒక విశేష అద్భుతం జరగబోతోంది. ఈ సందర్భంగా మనం ఈ అద్భుతాన్ని మీతో పంచుకోబోతున్నాము. ప్రస్తుత సంచలనం వృషభ రాశి వారు ఆర్థికంగా, సామాజికంగా మరియు వ్యక్తిగతంగా ఒక కొత్త దారిలోకి పురోగమించనున్నారు. 5 తేదీ మీ జీవితంలో కొత్త అవకాశాలు, ధనాన్ని మరియు ఆనందాన్ని అందించగల సమయం. ఈ రోజు ఒక ప్రత్యేక రాశి చక్రం తయారవడానికి మరియు భారీ మార్పులకు దారితీయడానికి నక్షత్రములు సజావుగా ఉండాలి. మీరు మీ సృజనాత్మక శక్తిని అభివృద్ధి చేయడానికి సమయం కేటాయించండి. మీలోని ఆవిష్కర్తను వెలికి తీసి కొత్త ప్రాజెక్టులను ఉన్నతంగా నడపండి. అంటే మీ ప్రతిభలను మొదలుపెట్టడమే కాకుండా మీరు మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో కలిసి కొత్త అనుభవాలను పొందేందుకు కూడా సన్నద్ధం అవ్వండి. 5 తేదీ మీకు భాగస్వామ్యాలు చేకూరించగల సమయం, కాబట్టి సందడిగా ఉండండి. ఈ అద్భుతమైన రోజును సత్కరించుకోవడానికి మర్చిపోవద్దు. మీకోసం తేవబడిన అవకాశాలను అందిపుచ్చుకోండి. ఇది కేవలం ఒక అద్భుతం మాత్రమే కాక, ఇది మీ అదృష్టాన్ని మరియు విజయాన్ని కూడా ప్రదర్శించే అవకాశం. వీడు నచ్చితే లైక్ చేయండి.